My dear friends, today's promise is from Psalm forty-two.
ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మన వాగ్దాన వాక్యము కీర్తనలు నలభై రెండవ వచనము.
He drew me up from the pit of destruction and set my feet upon a rock, making my steps secure.
నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
My dear friends, are you saying your life is like it's in a pit of destruction?
స్నేహితులారా, మీ జీవితము నాశనకరమైన గుంటలో జిగట మన్నులో ఇరుక్కుపోయింది అని మీరు అనుకుంటున్నారా?
I'm not able to come up in life.
జీవితములో పైకి రాలేక అవస్థలు పడుతున్నానంటున్నారా?
I'm not able to leave my addiction,
నా దురలవాటు విడిచిపెట్టలేక ఎంతో కష్టపడుతున్నాను అంటున్నారా?
leave my sin.
నా పాపమును విడిచిపెట్టలేకపోవచ్చున్నానంటున్నారా?
I'm not able to come out of debt.
నా అప్పులలో కూరుకుపోయున్నాను, పైకి రాలేకపోతున్నానంటున్నారా?
I'm not able to come out of sickness.
నా వ్యాధులలో నుండి విడుదల పొందలేను అంటున్నారా?
I'm not able to come out from my failures.
నా అపజయములలో నుండి విడుదల పొందలేను అంటున్నారా?
Are you saying that, and are you weeping and are you tired?
ఏడ్చి ఏడ్చి అంగలార్చి ఈ కన్నీటితో విసిగిపోయి జీవితంలో అలసిపోయానంటున్నారా?
Who will pick me up?
నన్నెవరు పైకెత్తగలరు అంటున్నారా?
Who will lift me up?
నాకెవరు సహాయము చేయగలరు అంటున్నారా?
But my dear friends, in today's promise, we see that God will set your feet upon a rock,
కానీ ప్రియ స్నేహితులారా, ఈరోజు వాగ్దాన వాక్య ప్రకారం ప్రభు మిమ్మును పైకెత్తి బండపైన నిలుపుచున్నాడు.
and He will make your steps so safe and secure.
మీ అడుగులు ఎంతో స్థిరమైనవిగా, ఎంతో భద్రమైనవిగా ప్రభువు చేయబోచున్నాడు.
You don't need to wonder if you'll fall
పడిపోతానేమో, తొట్రిల్లుతానేమో అని మీరు చింతించనవసరం లేదు.
or if you'll be destroyed.
నాశనము ఏర్పడునేమో అని మీరు చింతించనవసరం లేదు.
But my dear friends, God will lift you up and keep you in a place where it is safe and secure.
ప్రియమైన స్నేహితులారా, మిమ్మను గుంటలో నుండి పైకి లేపి మిమ్మను ప్రభువు స్థిరమైన సురక్షితమైన స్థలములో నిలుపుతాడు.
This is what happened to this person named Venkatesh.
Venkatesh అనే సహోదరునికి ఈ ప్రకారంగా జరిగినట్లుగా సాక్ష్యం చెప్పుచున్నాడు.
For twenty years, he was addicted to alcohol.
ఇరవై ఏళ్లుగా మద్యపానానికి అతడు లోనై దానికి బానిసత్వము చేశాడు అని చెప్పవచ్చు.
He would not obey his parents. He did not have a good relationship with his wife or his children.
తల్లిదండ్రుల మాట అస్సలు వినేవాడు కాడు. భార్యతో పిల్లలతో సరి అయిన సంబంధం లేక ఇష్టానురాజ్యంగా జీవించేవాడు.
He didn't have a job.
దానికి తోడు అతనికి సరి అయిన ఉద్యోగం కూడా లేదు.
And because of that, uh, his family suffered a lot.
ఈ కారణముల చేత అతని కుటుంబము ఎన్నో అవస్థలు ఎదుర్కొని ఉన్నది.
During that time, his mother had, uh, heard about the Jesus Calls Prayer Tower in Chennai.
ఇటువంటి పరిస్థితిలో యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా గోపురము చెన్నైలో ఉన్నదనే విషయమును గూర్చి అతని తల్లి తెలుసుకొనియున్నది.
After she visited the prayer tower and got prayed, she felt so much peace in her soul.
ప్రార్థనా గోపురమును దర్శించి ప్రార్థన పొందిన తరువాత ఆమె మనస్సులో ఎంతో శాంతిని అనుభవించింది.
She started attending the meetings regularly and going to the prayer tower regularly, and, uh, uh, enrolled her son in the family blessing plan.
ఈ ప్రకారంగా క్రమముగా ఆమె ప్రార్థనా గోపురమునకు, అందులో జరిగే ప్రార్థనలకు హాజరవుతూ వచ్చింది. కుటుంబ ఆశీర్వాద పథకంలో ఆమె కుమారుణ్ణి చేర్చింది.
One time, as a prayer warrior was praying for her, she uh, had said that a light is touching her son.
ఒకరోజు ఒక ప్రార్థనా యోధురాలు ఆమె కుమారుని కొరకు ప్రార్థన చేయిచూ ఉండగా దేవుని వెలుగు ఆమె కుమారుణ్ణి స్పర్శించినట్లుగా చెప్పిందామె.
The prayer intercessor said, uh, from this moment on, your son will not take any more alcohol.
అప్పుడు ఆ ప్రార్థనా యోధురాలు, ఈ రోజు నుండి మీ కుమారుడు మద్యమును ముట్టనే ముట్టడు అని ఎంతో ఖచ్చితంగా చెప్పగలిగింది.
She went home and saw that her son was vomiting everything that he had eaten.
ఆ రోజున ఆమె ఇంటికి వెళ్ళేసరికే ఆమె కుమారుడు తాను తినినది త్రాగినది పూర్తిగా వాంతి చేసుకోవడం ఆమె చూచినది.
It continued for two days.
అలాగున రెండు రోజులు అతనికి కొనసాగుతూ వచ్చింది.
And he said, finally, I will not drink alcohol anymore.
అప్పుడు ఆమె కుమారుడు ఇకపైన నేను మద్యమును ముట్టనే ముట్టను అని ఖచ్చితంగా చెప్పగలిగాడు.
And for four years after that, he had never taken alcohol after that.
ఇది జరిగి ఇప్పటికి నాలుగేళ్లు అయింది. ఈ నాలుగేళ్లలో అతడు మద్యమును ఒక్కసారైనా ముట్టనే ముట్టలేదు.
Now he has a tailoring job
ఇప్పుడతడు టైలరింగ్ ఉద్యోగము చేయిచూ ఉన్నాడు.
and tells everyone around him that Jesus has delivered him from this addiction to alcohol.
యేసు ఏ ప్రకారంగా ఈ త్రాగుడు నుండి అతన్ని విడుదల చేశాడో అతడి చుట్టూ ఉన్న వారికందరికీ ప్రతిరోజు సాక్ష్యం చెప్తూ ఉంటాడు.
His whole family is a living testimony now.
ఇప్పుడు ఆ కుటుంబమంతా కూడా దేవునికి సాక్ష్యంగా జీవించడం ఎంతో సంతోషం.
Yes, my dear friends, we saw how his life was in a pit of destruction,
అతడి జీవితము నాశనమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలో ఇరుక్కొని పోయినప్పటికీ,
having no way to survive,
అందులో నుండి బయటకు వచ్చుటకు అతనికి ఎటువంటి ఆస్కారము లేకపోయినప్పటికీ,
drowning in the addiction to alcohol,
త్రాగుడు అలవాటుతో పూర్తిగా చచ్చిన స్థితిలో అతడు ఉన్నప్పటికీ,
without having a good and happy life.
కుటుంబ జీవితములో సంఘ జీవితములో ఎటువంటి సంతోషము లేకపోయినప్పటికీ
But then God delivered him and lifted him up,
ప్రభువు అతన్ని పూర్తిగా విడిపించాడు. అతన్ని మార్చివేసి ఎంతో గొప్పగా చేశాడు.
gave him a good job,
మంచి ఉద్యోగమును దయచేశాడు.
delivered him of all his addictions,
అతడిలో మరి ఏ దురలవాటు లేకుండా చేశాడు.
and has given him a wonderful family life.
సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేశాడు.
In the same way, God will do that for you.
ఈ ప్రకారంగా దేవుడు మీకును చేయగోరుచున్నాడు.
Are you saying, I'm drowning in sin,
నేను పాపములో కూరుకుపోయానని విలవిలలాడుతున్నారా?
drowning in failure?
అపజయములలో ఇరుక్కొనిపోయి అల్లాడుతున్నానంటున్నారా?
I feel like I'm going to be destroyed.
నా జీవితము సర్వనాశనమైపోయిందనుకుంటున్నారా?
God is lifting you up from that pit
అటువంటి గుంటలో నుండి ప్రభువు మిమ్మును పైకెత్తుచున్నాడు.
and placing you on a rock.
స్థిరమైన బండపైన నిల్చోబెట్టుచున్నాడు.
All your steps will be secure.
మీ యొక్క అడుగులు స్థిరముగా ఎంతో సురక్షితముగా ఉంచగోరుచున్నాడు.
So rejoice, my dear friends,
స్నేహితులారా, ఇందును బట్టి మీరు సంతోషించండి.
and receive it from Jesus.
యేసు యొద్ద నుండి ఆశీర్వాదములను పొందుకోండి.
Lord, I pray for everyone watching this program.
ప్రభువా, కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాను.
Today, Lord, we thank you that your promise is coming to life in each one of your children's lives.
నీ పిల్లలందరి జీవితములలో ఈ వాగ్దానములు ఎంతో వాస్తవముగా నిజస్వరూపమగుచున్నందులకు నీకు వందనములు.
Lift each one of them up from their pit of destruction.
నాశనకరమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలో కూరుకొని పోయిన వారిని పైకెత్తుము దేవా.
Let them have prosperity in their job,
వారి యొక్క ఉద్యోగములలో వర్ధిల్ల చేయుము తండ్రి.
healing in their bodies,
వారి యొక్క శరీరములలో స్వస్థతను కలుగచేయుము.
success in their studies,
వారి యొక్క చదువులలో గొప్ప విజయమును కలుగచేయుము.
success in their business,
వారి యొక్క వ్యాపారములలో విజయమనుగ్రహించుము.
success in their family life.
వారి యొక్క కుటుంబ జీవితములో విజయమును ప్రసాదించుము.
Be delivered from all their sin,
వారి యొక్క ప్రతి పాపము నుండి విడుదల దయచేయుము.
delivered from all the plans of the devil,
అపవాది తంత్రములన్నిటి నుండి వారికి విడుదల కలిగించుము.
and place them on a rock today, Lord.
ఈరోజే వారిని బలమైన బండపైన స్థిరపరచుము.
And let every day from now on be secure and safe for them.
ఈ రోజు నుండి వారి యొక్క ప్రతి అడుగు ఎంతో క్షేమముగా సురక్షితముగా ఉండునట్లు చేయుము.
We thank you and receive this blessing.
నీకే వందనములు చెల్లించుచు ఈ వాగ్దానమును స్వతంత్రించుకొనుచున్నాము.
In Jesus' name I pray.
యేసు నామములో వేడుకొనుచున్నాను.
Amen.
Amen.
God bless you.